కాబట్టి అటువంటి ఈ చేరకుండా మన ప్రాంతాలకు మీరు ఉంటారు. మీ సహకారం ఉంటే మేము తొందరగా వాళ్ళని పట్టుకోవడానికి అవకాశం వస్తుంది అని మేము కోరుతున్నాం. తప్పకుండా మన అందరం మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాల్సినటువంటి బాధ్యత మనందరం తీసుకొని మన ఫ్యూచర్ జనరేషన్, మన హోప్స్ అంతా మన పిల్లలు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళదే ఫ్యూచర్. సో వాళ్ళకు మంచి భవిష్యత్తు మనం ఇవ్వాలి. పంజాబ్లో చూసాం ఎంత నేరాలు జరిగాయి, ఎటువంటి పరిస్థితుల్లో అంత బెస్ట్ ఎకానమీ ఉన్న పంజాబ్ రాష్ట్రం ఎందుకు ఆ విధంగా డ్రగ్ అడిక్షన్లో పోయి, ఈ డ్రగ్ అడిక్షన్ అనేది, డ్రగ్స్ అనేది మామూలుగా మన దగ్గర పండించి చేయడమో లేకుంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కాదు. దీనివల్ల ఇంటర్నేషనల్ మాఫియా గ్యాంగ్స్ ఇన్వాల్వ్ అవుతాయి. ఇంటర్నేషనల్గా మన దేశాన్ని మీద ఒక వార్, అది మన యువతను నిర్వీర్యం చేయాలని, మన ఒక దేశం ఎకానమీ కానీ, మన రాష్ట్రం ఎకానమీ కానీ, మన రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ ఆటంకం కలిగించే విధంగా ఈ మారక ద్రవ్యాలు ఉంటాయి. మనం చిన్న విషయంగా అనుకొని ఇక్కడ అను అనుకోవద్దు. దీనికి డిఫరెంట్ పర్స్పెక్టివ్లో మన దేశానికి నష్టం జరిగే విధంగా, మన రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగే విధంగా, మన యొక్క విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బంది జరిగే వాళ్ళ ఫోకస్ ఎనామీ అని ఒకటి ఉంటుంది, ఒక కాన్సెప్ట్ ఉంటుంది ఎకానమిక్స్ సోషాలజీలో. ఏంటంటే overweening ambitions, limited resources. Ambitions ఎక్కువ ఉంటాయి, చేరుకోవాల్సిన రిసోర్స్ తక్కువ ఉన్నప్పుడు కొందరు ఏం చేస్తారంటే, సరే నేను కష్టపడి చదవాలి, కష్టపడి చేసి పైకి రావాలని కొందరు చూస్తారు. కొందరేమో ఇది నాకు సాధ్యం కాదు, నేను వదిలేస్తాను అని వెనక్కి వెళ్ళిన వాళ్ళకు ఇటువంటి విడ్రాయల్ సిమ్టమ్స్ వస్తాయి. ఆ సిస్టమ్ నుంచి విడ్రా అయిపోయినప్పుడు వాళ్ళకు రిసోర్సెస్ ఎలా వాళ్ళనుకుంటే వాళ్ళు ఎలా వాళ్ళు వాళ్ళ వెంటిలేట్ చేయాలంటే వాళ్ళ స్ట్రెస్ని వాళ్ళు, ఈ ప్రమాదం ఏంటంటే డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలకు బానిసలు అయిపోవడం కానీ జరుగుతుంది. ఈ అవి లేకుండా ఉంటే ఆ టైము వాళ్ళకి వెచ్చించారు కాబట్టి మళ్ళీ పోరాటం చేసి విజయం సాధిస్తారు. అది కావాలి. ఎవరికి కూడా ఒక్కసారి విజయం రాదు. కొన్ని రోజులు మన అవకాశం వచ్చే వరకు మనం కష్టపడాలా, దానికోసం పనిచేయాలి. ఆ పని చేసేటువంటి తత్వం మనుషులు చెల్లిపోతుంది ఈ మాదక ద్రవ్యాల ప్రభావం ఉంటే. కాబట్టి మాదక ద్రవ్యాలు అందనీయకుండా మనం అందరం కృషి చేయాలి. ప్రతి ఒక్కరం ఇటువంటి చేస్తే ఈ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మనకు ఎక్కడ అవుతుందంటే స్పీడ్ మనీ, తొందరగా డబ్బు కావాలి అని నేరం చేయాలని చూస్తారు. అలానే ఇటువంటి తొందరగా మనీ వచ్చినా కానీ మనము తప్పు మార్గంలో వెళ్ళిపోతుంటాం. ఈ రియల్ ఎస్టేట్ లేకుంటే వేరే ఈ మంచి బిజినెస్లో కానీ మీకు డబ్బులు ఎక్కువ వచ్చినప్పుడు ఇటువంటి మాదక ద్రవ్యాలు అనేవి సొసైటీలో అందుబాటులో ఉంటే తొందరగా మన పిల్లలు అటువైపు వెళ్తారు. మీరు బిజినెస్లో బిజీగా ఉంటారు, మీ యాక్టివిటీలో బిజీగా ఉంటారు కాబట్టి పిల్లలకు ఎక్కువ మంది డబ్బులు ఆ చేతిలోకి వచ్చే అవకాశం, తల్లి ప్రేమతో బుక్స్ కొని అనేదో వేరే పిల్లలతో ఏదైనా ఎక్స్కర్షన్ వెళ్ళాలని ఇచ్చిన డబ్బును వాళ్ళు మిస్యూజ్ చేస్తారు. చాలామంది నాకు తెలిసిన విద్యార్థులు, నేను జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదువుకున్నాను, ఢిల్లీలో చూశాను, చాలా బ్రిలియంట్ పీపుల్ కూడా అటువంటి అలవాట్లలో వాళ్ళు చాలామంది పాటు చేస్తున్నారు. అప్పుడు కొన్ని కొన్ని యూనివర్సిటీలో ఉండేవి, ఇప్పుడు ప్రతి యూనివర్సిటీగా ప్రతి ఊర్లో కూడా ఇటువంటి ప్రమాదం ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. police డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ చాలా కృతనిశ్చయం ఉంది ఈ ఇటువంటి యువత కానీ ఫ్యూచర్ జనరేషన్ హోప్స్ ఉన్నటువంటి పిల్లలు కానీ ఇటువంటి దానికి బానిస కావద్దు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఒక బెటర్ వాతావరణంలో మనం ముందుకెళ్ళాలి, ఒక బెటర్ వాతావరణంలో మనం క్రియేట్ చేయాలి.
మనకు అదే తృప్తి మిగులుతుంది. మనం పనిచేసినప్పుడు అక్కడ అక్కడ ఎటువంటిది ఫెసిలిటీ క్రియేట్ చేయగలిగాము, ఎట్లా ప్రజలకు బెస్ట్ సిస్టంలో మనం ఉంచగలిగాము అనేది చాలా అవసరం. ఇదన్నీ మీరు చేస్తున్నందుకు దానికి మా లోకల్ ఇన్స్పెక్టర్ గారు, ఏసీపీ గారు, డీసీపీ గారు పడిన కష్టానికి మీరు ప్ర- చాలా స్పందించారు. మీరు స్పందించారు కాబట్టి మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ కానీ, హోంగార్డ్ ఆఫీసర్స్ కానీ మీతో కలిసి మాట్లాడి మిమ్మల్ని మోటివేట్ చేస్తారు. మీ అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీకు మీకు ఐదు నిమిషాలు టైం ఇచ్చి నేను ఎక్కువ టైం మాట్లాడితే బాగుండదు కాబట్టి నేను I'm concluding now, but it's a continuous process. మనం కలిసి పనిచేద్దాం, మనం కలిసి ప్రజలకు మంచి ఆ, వాతావరణం క్రియేట్ చేద్దాం. ఆ చిన్న పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది. వాళ్ళ భవిష్యత్తు బాగుంటే దేశం భవిష్యత్తు ఇంకా బాగుంటుంది. వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళే విధంగా చూద్దాం. వాళ్ళకు మంచి చదువుకునే విధానంలో కానీ, వాళ్ళకు తప్పు మార్గంలో, ఇప్పుడు మనకేంటంటే మన టైంలో మేము చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, లేకపోతే చదువుకునే వాళ్ళం, ఫ్రెండ్స్ కలిసి స్పెండ్ చేస్తాం. ఇప్పుడు చాలా విధంగా వాళ్ళకు చెడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి యాక్చువల్లీ. అది కూడా టెక్నాలజీ వల్ల కొన్ని నష్టాలు జరిగే దాంట్లో కూడా ఉన్నటువంటి ఈ యూట్యూబ్స్లో కానీ, లేకుంటే డిఫరెంట్ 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 గేమ్స్లో కానీ వీళ్ళు వాడి పిల్లలు పాడవుతున్నారు. అవి కాకుండా మీరు ఆ, మాట్లాడాలి వాళ్ళతో, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. మా police స్టేషన్ నుంచి కానీ, మీరు ఎల్డర్స్ కానీ పిల్లలతో మీరు టైం స్కూల్స్లో వెళ్ళాలి. మేము కూడా కొన్ని కొన్ని స్కూల్స్ను అడాప్ట్ చేసుకొని కొన్ని కొన్ని స్కూల్స్ వచ్చి చూసి వాళ్ళు ఏ మార్గంలో వెళ్తున్నారో ఫ్యూచర్లో ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి వాళ్ళని సరైన మార్గంలో పెట్టే విధంగా మేము పనిచేస్తాం. ఆ, శాంతి భద్రతలు కా- కాపాడుతంలో పిల్లల భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్. దాంట్లో డ్రగ్స్ అగేన్స్ట్గా మనం యుద్ధం ప్రకటించాం. అది కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేసే విధంగా అందరం పనిచేద్దాం. మీ సేఫ్టీ మా బాధ్యత కాబట్టి ఇటువంటి సీసీ కెమెరాలు పెట్టి మీరు సేఫ్గా ఉండే విధంగా, చట్ట ప్రకారం అనవసరమైన కేసులో మీరు ఉండకుండా న్యాయమైనటువంటి కరెక్ట్ ఎవిడెన్స్ వచ్చే విధంగా ఈ సీసీ కెమెరాలు ప్రోత్సహిస్తాయి, సహకరిస్తాయి. అలాగనే మీరు కూడా ఎందుకు ఇటువంటి కేసులు ఎందుకు?